Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. నాగరికత అంటే నగరంలో జీవించడం కాదు, ప్రశాంతమైన పల్లెలు ప్రగతి బాట పట్టడం. నగరం నగరం అంటూ పరుగులు పెడితే పాలు కాదు గదా, నీళ్లు కూడా దొరకవు. గ్రామాలకు ఆర్థిక వనరులు పెరగాలి, న్యాయ పరిపాలనా బాధ్యతలు పంచాలి, వాటి పనితీరు మెరుగుపడాలి. ఏదేమైనా గ్రామాలను ప్రాథమిక పరిపాలక కేంద్రాలుగా తయారు చేయాలి. గ్రామాల వనరుల మీద గ్రామానికే అధికారాలు ఉండాలి. ఈ మాటలు వింటుంటే మహాత్మా గాంధీ సందేశమే కళ్ల ముందు కదలాడుతోంది కదూ. కానీ ఇవి ఆయన చెప్పిన మాటలు కావు. మహాత్ముడి ప్రేరణతో స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని బ్రిటిష్ వారితో వీరోచితంగా పోరాడిన ఓ కమ్మ యోధుడు చెప్పిన మాటలు. మద్రాసు రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్లో మూడు చోట్ల మంత్రిగా సేవలందించిన ఓ గాంధేయవాది సిద్ధాంతమిది. ఆయన తొలితరం తెలుగు రాజకీయ నాయకుల్లో ప్రముఖుడు, ఉన్నత విద్యావంతుడు. ఆయనే kalluri chandramouli. నీతి నిజాయితీలకు నిలువెత్తు నిదర్శనం. ఎన్నో ఏళ్లు ప్రజాసేవలో ఉన్నా తనకంటూ ఒక సొంతింటిని కూడా నిర్మించుకోలేకపోయిన నిస్వార్థ రాజకీయ నాయకుడు. రాజకీయాలకే అద్భుతమైన నిర్వచనమిచ్చిన అపర మేధావి kalluri chandramouli పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది నవంబర్ పదిహేనున గుంటూరు జిల్లా అమృతలూరు మండలంలోని మోపర్రు గ్రామంలో ఒక కమ్మ కుటుంబంలో జన్మించారు. తల్లిదండ్రులు వెంకమాంబ, సుదర్శనం. ఈయనకు బాల్యం నుండి భారతీయ సంస్కృతి సంప్రదాయాలంటే ఎంతో ఇష్టం. వ్యవసాయ కుటుంబంలో జన్మించినా కుమారుడిని బాగా చదివించారు తల్లిదండ్రులు. అలా ప్రాథమిక విద్యను తుళ్లూరు, ఆ తర్వాత తెనాలి, బాపట్లలో పూర్తి చేశారు. కలకత్తాలో ఉన్నత విద్య చదివారు. అయినప్పటికీ ఆయనకు చదువు మీదున్న తృష్ణ తగ్గలేదు. దీంతో ఆ కాలంలోనే ఎన్నో కష్ట నష్టాల కోర్చి అత్యున్నత విద్య కోసం విదేశాలకు వెళ్లారు. పంతొమ్మిది వందల ఇరవైలో ఇంగ్లండ్లోని స్కాట్లాండ్ కు చేరుకున్నారు. అక్కడ ఎబర్డీన్ యూనివర్సిటీ నుంచి వ్యవసాయ శాస్త్రంలో పట్టా పొందారు. వ్యవసాయమన్నా పల్లె ప్రాంతాలన్నా అంత ఇష్టం కల్లూరికి. అందుకే ఫారిన్ స్టడీస్ లోనూ దానికే పెద్దపీట వేశారు. స్కాట్లాండ్లో చదువుకునే రోజుల్లో జాతీయోద్యమానికి మరింత ఆకర్షితులయ్యారు. మన సంపదను బ్రిటిష్ వారు ఎలా కొల్లగొట్టుకుపోతోంది కళ్లారా చూశారు. అక్కడి పరిస్థితులను చూసి చలించిపోయారు. భారతీయులు కష్టపడుతుంటే బ్రిటిష్ వారు దోచుకు తింటున్నారు అనేది ఆయనకు అర్థమైంది. అందుకే అక్కడ చదువు పూర్తి చేసుకుని పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో దేశానికి తిరిగొచ్చేసరికి కరడుగట్టిన స్వతంత్ర సమరయోధుడిగా మారిపోయారు చంద్రమౌళి. ఆ సమయంలో ఉన్నత చదువులు చదివిన వారు చాలా అరుదు. అది కూడా ఇంగ్లీష్ పై పట్టున్నవారు కనిపించకపోయేవారు. అలాంటి టైంలో చదువు పూర్తి చేసుకున్న కల్లూరి చంద్రమౌళికి బ్రిటిష్ ప్రభుత్వంలో పెద్ద పెద్ద ఉద్యోగాలొచ్చాయి. కానీ వాటన్నింటినీ సున్నితంగా తిరస్కరించి భారత స్వతంత్ర పోరాటంలో అడుగుపెట్టారు. దేశాన్ని బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుంచి విడిపించుకునేందుకు ప్రాణాలకు తెగించి పోరాడారు. ఆ మహాత్ముడి అడుగుజాడల్లో నడుస్తూ సంగ్రామ పోరాటంలో సింహంలా కదిలారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వార్ధా సేవాగ్రామ్ వెళ్లి గాంధీజీని కలిశారు.
అక్కడ మూడు నెలలుండి కాంగ్రెస్ కార్యకర్తగా ఖద్దరు ధరించి గుంటూరుకు తిరిగొచ్చారు. స్వతంత్ర పోరాటాన్ని జాగృతం చేసేందుకు ఊరూరు తిరిగారు. చిన్న చిన్న గ్రామాల్లో కూడా యువజన సంఘాలను ఏర్పాటు చేసి యువతలో స్వతంత్ర భావాలను నాటారు. దీంతో వేల మంది అభిమానులను సొంతం చేసుకున్నారు కల్లూరి. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో గాంధీజీ గుంటూరు పర్యటనకొచ్చినప్పుడు జిల్లా పర్యటనలో ఆయనకు తోడుగా నిలిచారు. అన్నీ తానై చూసుకున్నారు. తన స్వగ్రామం మోపర్రు తీసుకెళ్లి స్వాతంత్ర్య సమరానికి విరాళాలు సేకరించారు. మహాత్మా గాంధీ పిలుపునిచ్చిన ప్రతి పోరాటంలో ముందు నిలిచారు చంద్రమౌళి. బ్రిటిష్ వారిని గడగడలాడించిన జాతీయ నినాదాల్లో ఉప్పు సత్యాగ్రహం ఒకటి. ఇందులో kalluri chandramouli పాత్ర అనిర్వచనీయం. ఈ ఉద్యమంలో పాల్గొని అరెస్ట్ అయి కొన్ని నెలలు రాయవెల్లూరు జైల్లో గడిపారు. ఆ తర్వాత కూడా ఆ ఉద్యమ బాటను వీడలేదు. గుంటూరులో కూడా వెంకటప్పయ్య ఇంట్లో ఉప్పు తయారు చేసి శాసనోల్లంఘన చేశారు. ఇందుకు మరోసారి జైలు శిక్ష అనుభవించారు. కడలూరు జైల్లో గడిపారు. గాంధీజీ చేపట్టిన హరిజన యాత్రకు విశేషంగా ఆకర్షితులయ్యారు కల్లూరి వారు. ఈ యాత్రలో భాగంగా పంతొమ్మిది వందల ముప్పై మూడు డిసెంబర్లో మరోసారి గుంటూరు జిల్లాకొచ్చారు గాంధీజీ. అప్పుడు కూడా అన్నీ తానే చూసుకున్నారు. అనేక గ్రామాలలో హరిజనులతో దేవాలయ ప్రవేశం చేయించారు. ఈయన నిస్వార్థ సేవకు మెచ్చి కాంగ్రెస్ పార్టీ అనేక పదవులను కట్టబెట్టింది. వాటన్నిటికీ న్యాయం చేశారు చంద్రమౌళి. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో గుంటూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో జిల్లా బోర్డు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఇక పంతొమ్మిది వందల నలభై రెండులో మొదలైన క్విట్ ఇండియా ఉద్యమంలో ఉవ్వెత్తున ఉరకలేశారు కల్లూరి. అప్పట్లో ఈయన పోరాటం జాతీయ నాయకుల దృష్టిని ఆకర్షించింది. పంతొమ్మిది వందల నలభై రెండు సెప్టెంబర్ పన్నెండున తెనాలిలో చంద్రమౌళి నాయకత్వంలో శాంతియుతంగా మొదలైన ఆందోళన అదుపు తప్పి ఉద్రిక్తంగా మారింది. హింసాత్మక రూపు ధరించింది. ఈ సమయంలో పోలీస్ కాల్పుల్లో ఏడుగురు ఉద్యమకారులు అసువులు బాశారు. తెనాలిలో వారి స్మృతి చిహ్నంగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో రణరంగ చౌక్ను నిర్మించారు. ఈ ఉద్యమానికి నాయకత్వం వహించినందుకు చంద్రమౌళితో పాటు అనేక మందిని అరెస్టు చేశారు. అప్పుడు మరో రెండేళ్లు రాయవెల్లూరు జైల్లో గడిపారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఏర్పడిన భారత రాజ్యాంగ పరిషత్కు మొదటి పార్లమెంట్ సభ్యుని హోదాలో మద్రాస్ ప్రొవిన్షియల్ నుండి ఎన్నికయ్యారు. భారత రాజ్యాంగ సభ్యులుగా రెండేళ్లు సేవలందించారు. ఇక అంతకు మునుపే ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మంత్రిగా పనిచేశారు చంద్రమౌళి. పంతొమ్మిది వందల ముప్పై ఏడు పంతొమ్మిది వందల నలభై ఆరులో శాసనసభకు ఎన్నికై మద్రాస్ ప్రావిన్స్లో శాసనసభ్యునిగా పనిచేశారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఓపీ రామస్వామి రెడ్డియార్ మంత్రివర్గంలో స్థానిక సంస్థలు, సహకార శాఖ మాత్యులుగా విశిష్ట సేవలందించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది యాభై రెండు మధ్య పిఎస్ కుమారస్వామి రాజా మంత్రివర్గంలో స్థానిక స్వపరిపాలన, సహకార శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. పొట్టి శ్రీరాములు బలిదానంతో ఆంధ్రుల కల సాకారమైంది. పంతొమ్మిది వందల యాభై ఐదులో జరిగిన తొలి శాసనసభ ఎన్నికలో చంద్రమౌళి అమృతలూరు నుండి ఘన విజయం సాధించారు. బెజవాడ గోపాల్రెడ్డి మంత్రివర్గంలో రెవెన్యూ, దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేశారు. దామోదరం సంజీవయ్య మంత్రివర్గంలో కూడా దేవాదాయ శాఖ మంత్రిగా సేవలందించారు. దాంతో దేవాలయాల అభివృద్ధికి విశేష కృషి చేసే అవకాశం దక్కింది. పంతొమ్మిది వందల అరవై రెండులో శాసనసభకు జరిగిన ఎన్నికల్లో వేమూరు నుండి గెలిచి ఎమ్మెల్యేగా పనిచేశారు. అప్పట్లో ఆయనకు పదవీకాంక్ష ఉండకపోయేది. ప్రజాసేవకు అంకితమై పనిచేసుకుంటూ వెళ్లిపోయేవారు. kalluri chandramouli ఏమాత్రం ప్రయత్నించినా ఇంకా ఉన్నత స్థానంలో ఉండేవారని ఆయన గురించి తెలిసిన వారు చెబుతూ ఉంటారు. రెండుసార్లు దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసిన అనుభవం ఆయనను అత్యంత భక్తుడిగా మార్చేసింది. చంద్రమౌళి సేవలలో ముఖ్యమైంది భద్రాచలం గుడి పునర్నిర్మాణం. పంతొమ్మిది వందల అరవై నాటికి రాములవారి గుడి బాగా శిథిలమైంది. ఆ కాలంలో చంద్రమౌళి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా నియమితులయ్యారు. వెంటనే గుడి పునఃనిర్మాణానికి నడుం కట్టారు. అతని అధ్యక్షతన రామాలయ జీర్ణోద్ధరణ సంఘం ఏర్పాటైంది. చంద్రమౌళి రాష్ట్రం నలుమూలలా తిరిగి లక్షలాది రూపాయల విరాళాలు పోగు చేశారు. నాడు భద్రాచలం మారుమూల అటవీ ప్రాంతం. యాత్రికులకు అక్కడ ఏ సౌకర్యాలు ఉండేవి కావు. అలాంటి క్లిష్ట సమయాల్లో దేశమంతా తిరిగి ఆలయానికి కొత్త రూపు తెచ్చారు. తమిళనాడులోని రామనాథపురం జిల్లాకు చెందిన శిల్పాచార్యులు గణపతి స్థపతిని ఆహ్వానించారు. కళ్యాణ మండపం నిర్మించాలని నిర్ణయించారు. సరైన రాయిని తమిళనాడులోని దిండివనంలో గుర్తించారు. కొత్తగూడెం వరకు రైళ్లలో తెచ్చి అక్కడి నుండి గోదావరి వరకు లారీల్లో తరలించారు. పెద్ద పెద్ద రాతిశిళ్లను ఇసుకలో నెట్టుకొచ్చి లాంచ్లలో కెక్కించి అతి కష్టంతో భద్రాచలం చేర్చారు. అలా భద్రాచల రామాలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. రాముడి గుడి కట్టేందుకు శ్రీరామదాసు ఎంత కష్టపడ్డారో దాన్ని పునరుద్ధరించేందుకు kalluri chandramouli అంత శ్రమించారు. ఇక పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఆరు మధ్య టీటీడీ చైర్మన్ గా కూడా సేవలందించారు. kalluri chandramouli కేవలం స్వాతంత్ర్య సమరయోధుడు, రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, ఆయన ఒక మంచి కవి కూడా. పంతొమ్మిది వందల యాభై ఐదులో తిరుపతిలో విశ్వ సంస్కృత సదస్సు నిర్వహించారు. పొన్నూరు, అన్నవరం కవి పండిత సదస్సులలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో తణుకులో గజారోహణతో అతను రాసిన రామాయణ సుధాలహరి గ్రంథాన్ని ఊరేగించి ఆర్ష విద్యాలంకార అనే బిరుదును ప్రదానం చేశారు. ఈయన రాసిన పుస్తకాల్లో రైతు రాజ్యాంగం, నానా దేశ రాజ్యాంగాలు, భారతీయ ప్రతిభ, రామాయణ సుధాలహరి, మతం, భౌతిక శాస్త్రం, పురుషార్థములు, భాగవత సుధ, రామకథ నిధి, అర్ష సంస్కృతి, వివేకానంద స్వామి లాంటివి ప్రముఖమైనవి. చంద్రమౌళి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తన భార్య బుల్లెమాంబ మరణం తరువాత గుంటూరు నుండి స్వగ్రామం మోపర్రుకొచ్చేశారు. శేష జీవితం ప్రశాంతంగా గడిపారు. తన కుమార్తె, కుమారుడు కూడా అప్పటికే చనిపోవడంతో సోదరుడి ఇంట్లోనే చివరి రోజులు గడిపారు. సర్వం దేశ శ్రేయస్సు కోసం త్యాగం చేసి పుట్టిన ఊరిలోనే ప్రాణాలు వదిలారు. నిస్వార్థ జీవితం గడిపిన kalluri chandramouli తొంభై నాలుగేళ్ల వయసులో మోపర్రులో పంతొమ్మిది వందల తొంభై రెండు జనవరి రెండున ఒక కర్మయోగిగా మహాభినిష్క్రమణం చెందారు. ఇప్పటికీ ఈయన పేరు మీద గుంటూరులో ఓ కాలనీ ఉంది. చంద్రమౌళి సహాయంతో నిర్మించుకున్న ఆ కాలనీకి చంద్రమౌళి నగర్ గా పేరు పెట్టుకున్నారు స్థానికులు. ఇప్పటికీ ఆయన స్మృతులను గుర్తు చేసుకుంటారు. గుంటూరు మోపర్రులలో చంద్రమౌళి కాంస్య విగ్రహాలను కూడా నెలకొల్పారు. kalluri chandramouli తన జీవితాన్ని దేశ స్వాతంత్ర్యం, ప్రజా సంక్షేమం, ధార్మిక సేవలకు అంకితం చేసిన మహనీయుడు. కమ్మ కులంలో జన్మించిన ఒక మహాయోగి. రానున్న ఎపిసోడ్స్ లో ఇలాంటి కమ్మ మహనీయుల గురించి మరిన్ని ఆసక్తికరమైన కథనాలు అందిస్తాం. ఇప్పటికీ మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. Subhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.